దేశం కాని దేశం, భాష రాదు, తెలిసిన వాళ్ళు కూడా లేరు, చేసేందుకు పని లేదు, ఇంటి వద్ద భార్య, ఇద్దరు ఆడపిల్లలు. దేశం దాటడానికి చేసిన అప్పులు, చెప్పిన పని ఒకటి, చేయించే పని మరొకటి. ఏజెంట్ నిర్వాకమో కంపెనీ వ్యవహారమో తేల్చుకోలేని అయోమయం. ఇంటికి తిరిగి రావడానికి కూడా నానా తంటలు పడి సిద్ధమైన ఒక యువకుడు పది నెలలైనా స్వగ్రామానికి చేరుకోకపోవడం ఆ కుటుంబాన్ని కలవరానికి గురిచేస్తుంది. ఇటీవల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ను కలిసి వేడుకుంది ఆ కుటుంబం. ఇద్దరు చిన్నారులు తమ తండ్రి ఎప్పుడు వస్తాడోనని ఆశగా ఎదురుచూడడం అందరినీ కలిచివేస్తోంది. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం గునుకల కొండాపూర్ గ్రామానికి చెందిన యువకుడు చొక్కాల శ్రీధర్ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఏడున దుబాయ్ వెళ్లాడు. అక్కడ సనాత్ అనే ఒక కంపెనీలో ఉద్యోగం చేసేందుకు కరీంనగర్కు చెందిన ఓ ఏజెంట్ వీసా ఇప్పించాడు. శ్రీధర్ కుటుంబ పోషణ కోసం దుబాయ్ వెళ్లడమే ఉత్తమమంటూ భార్యకు నచ్చజెప్పి తల్లిదండ్రులను ఒప్పించి అక్కడికి చేరుకున్నాడు. అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ రెండు నెలలు తిరిగేసరికి శ్రీధర్ దుబాయ్లో ఉద్యోగం చేయడం తన వల్ల కాదంటూ ఇంటికి సమాచారాన్ని అందించాడు. అయితే దుబాయ్ వెళ్లడానికి చేసిన అప్పులు కళ్ల ముందు మెదులుతుండటంతో చేసిన అప్పులు తీర్చగలిగేలా ఉద్యోగం చేసి తిరిగి రావాలంటూ కుటుంబ సభ్యులు చెప్పడంతో శ్రీధర్ కూడా పునరాలోచనలో పడ్డాడు. తిరిగి మరోచోట ఉద్యోగం కోసం చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి కంపెనీ నుంచి చెప్పా పెట్టకుండా బయటకు వెళ్లిపోయాడని తెలుస్తుంది. సాధారణంగా కంపెనీ యాజమాన్యం అనుమతి లేకుండా వేరే చోట పనికి వెళితే పాస్పోర్ట్ తిరిగి ఇవ్వడానికి కంపెనీ యాజమాన్యాలు అంగీకరించావు. అయినా శ్రీధర్ గత్యంతరం లేక వేరే చోట పని వెతుక్కుంటూ బయటకు వెళ్లిపోయాడు. అలా సంవత్సరం పాటు శ్రీధర్ బయట ఏం చేశాడో ఎవరికీ తెలియదు. కానీ ఇక తన వల్ల ఉద్యోగం చేయడం కాదంటూ కుటుంబానికి ఫోన్ చేసి రోదించడంతో కుటుంబ సభ్యులు ఉలిక్కిపడ్డారు. దుబాయ్ వెళ్లి కాసులు సంపాదించి తమను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటారని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు భావిస్తే తీరా ఏడాది తిరిగేసరికి చేతిలో డబ్బులు లేక అనారోగ్యం పాలై శ్రీధర్ ఇంటికి ఫోన్ చేయడంతో వారంతా షాక్కి గురయ్యారు. ఇంటికి తిరిగి రావాలంటూ భార్య నచ్చజెప్పింది. శ్రీధర్కు తొలుత కూతురు పుట్టగా దుబాయ్ వెళ్లే సమయానికి భార్య గర్భిణి, రెండోసారి కూతురు పుట్టింది. కానీ ఇప్పటి వరకు ఆ చిన్నారికి తండ్రి మొహం కూడా చూడలేదు. ఇటువంటి పరిస్థితిలో శ్రీధర్ను ఇంటికి తిరిగి రావాలంటూ భార్య వేడుకుంటుంది. అయితే తన వద్ద డబ్బులు లేవంటూ శ్రీధర్ విలపిస్తూ చెప్పడంతో భార్య ఇక్కడి నుంచే గత ఏడాది అక్టోబర్ ఇరవై రెండవ తేదీన టికెట్ పంపించింది. ఇరవై మూడున ఉదయం శ్రీధర్ హైదరాబాద్ ఎయిర్పోర్టులో దిగుతారనే నమ్మకంతో కుటుంబమంతా ఇరవై రెండున రాత్రి హైదరాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. తీరా విమానం వచ్చి వెళ్లిపోయినా శ్రీధర్ జాడ లేకపోవడంతో వారు షాక్కి గురయ్యారు.
అయితే శ్రీధర్ ఎందుకు తిరిగి రాలేదో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఎవరిని అడగాలో కూడా తెలియదు. విమానంలో వచ్చిన వారికి శ్రీధర్ ఫోటో చూపించి జాడ కోసం ఆరా తీస్తే అసలు అలాంటి వ్యక్తి విమానంలో కనిపించలేదని తేల్చి చెప్పడంతో శ్రీధర్ అసలు బయలుదేరాడా లేదా అన్న అనుమానాలు మొదలయ్యాయి. తన భర్తను దుబాయ్ నుంచి రప్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కృషి చేయాలంటూ బాధిత కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
మా ఆయన పేరు చొక్కాల శ్రీధర్, దుబాయ్ వెళ్ళిండు. ఇంతవరకు అయితే ఫోను లేదు, ఏమీ లేదు. పదిహేను నెలలు అవుతుంది. ట్వంటీ ట్వంటీ టూలో వేయండు. పోయి అక్కడికి పోయినాక పదిహేను నెలలు డ్యూటీ చేసిండు, ఫోన్ చేసిండు, మంచిగానే మాట్లాడిండు, మంచిగానే ఉన్నా అన్నాడు. అక్కడికి పోయినాక హెల్త్ కొంచెం ప్రాబ్లం లేదు. హెల్త్ ప్రాబ్లం ఉంటే ఇంటికి వస్తున్నాడు. కంపెనీ అక్కడ అక్కడ కంపెనీ అక్కడే టికెట్ కొట్టుకున్నాడు. అది క్యాన్సిల్ చేసింది కంపెనీ. కంపెనీ క్యాన్సిల్ చేస్తే మళ్ళా కల్లి వెళ్ళిండు. ఇట్లా పంపించలేరని కల్లి వెళ్ళిండు. కల్లి వెళ్ళి అయితే ఏం చేసిండు, మాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి పదివేలు పంపురంటే పంపించినాం. పంపించినాక కొట్టినాం, ఇక్కడ నుండి పదివేలు కొట్టినాం. ఆంధ్ర సైడ్ వాళ్ళ ఫ్రెండ్స్కి కొట్టినాం అన్నట్టు. తెలిసిన వ్యక్తి ఉంటే ఆ ద్వారా ఫోన్ చెప్పిస్తే కొట్టినాం. కొడితే మరి ఆయన ఇచ్చిందో తెలియదు, ఇయ్యందో తెలియదు. మాకు పాత కంపెనీలో పంపించారట. అక్కడ అక్కడ మూడు వందలు కొడితే పాత పాత కంపెనీలో పంపించారట. మా ఆయన మాకు ఇంటికి రావాలని మేము కోరుతున్నాం.
నా కొడుకు శ్రీధరు రావాలి, బాగా కాలు మొక్కుతా. నా కొడుకు నా ఇల్లు చేరాలని మొక్కుతాను సార్ అందరికీ. నా కొడుకు ఎక్కడున్నాడు, ఎయిర్పోర్ట్ ఉన్నాడా, మరి ఎక్కడికి పోయిండు, ఏడిపించిండ్రు, మరి ఎక్కడున్నాడు, మా పోలీస్ ఉన్నాడా, ఏంటో నాకు ఏం తెలుస్తలేదు. మరి కళ్ళు వెళ్ళాలన్నా తెలిసింది కానీ మరి ఎయిర్పోర్ట్కి వచ్చిండా రాలేదా, మరి అక్కడ తప్పిండా, మరి ఇంటికి ఇండియాకి ఎక్కిచ్చిర్రా అని తెలియదు సార్ మాకు. ఏడున్నా కానీ నా కొడుకుని తీసుకురావాలా సారు, ఎక్కడున్నా కానీ నా కొడుకుని ఎంత తీసుకురావాలి సార్. కొద్దిగా రిస్ట్ తీసుకొని బాగా కాలు మొక్కుతా. నా కొడుకు ఇప్పుడు సంవత్సరం అవుతుంది. నా కొడుకు నా ఇంటికి రావాలని మొక్కుతాను సారు అందరికీ. ఇక్కడ ఎక్కడున్నా నా కొడుకు తీసుకురావాలి సార్. మీ పాప సార్, ఇదివరకు లక్ష రూపాయలకు పెట్టుబడి ఆయన కొడుకు, నా కొడుకు కొరకు పెట్టిన సారు, ఇంకింటికి అత్తడు అని పెట్టిన సార్. నా కొడుకు ఇంటికి రాలేదు. నా కొడుకు నా ఇంటికి రావాలి సార్. అప్పు తప్పు చేసి నా కొడుకు ఇంటికి తీసుకురావాలి సార్. నాకు అప్పు అయింది నా కొడుకు.
వందలలో మాయమైపోతున్నటువంటి గల్ఫ్ కార్మికులు కరీంనగర్ జిల్లా వాస్తవ్యులైన గన్నేరువరం మండల్ గునుకుల కొండాపూర్ వాస్తవ్యులైన చొక్కాల శ్రీధర్ అనే వ్యక్తి దుబాయ్కి వెళ్ళి దుబాయ్లో అతను పడరాని పాటలో కంపెనీతోటి ఇబ్బందులు పడి ఇంటికి వస్తా అన్న సమయంలో అతనికి పాస్పోర్ట్ ఇయ్యక ఇబ్బందులకు గురి చేసి అతన్ని ఇంటికి వద్దామనంటే అతనికి ఏ శిక్ష పడ్డది, ఏమైనా శిక్షలు పడ్డాయా, లేకపోతే కల్లి వెళ్ళ ఏమన్నా ఇబ్బందులలో ఉన్నాడా, లేకపోతే ఏమైనా శిక్షలలో అతన్ని అక్కడ ఉంచిల్లా, లేకపోతే ఆరోగ్యరీత్యా ఏమైనా హాస్పిటల్ పరంగా ఇబ్బందులు జరిగినాయా అనేటువంటి సమాచారం తెలియక ఉంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా చొరవ తీసుకొని అతన్ని ఇంటికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం.